కన్యాభరణి సంజాతం వాధూలకులభూషణం శ్రీరంగార్య గురోః పుత్రం శఠగోపమహం భజే. అస్మత్ గురుభ్యో నమః. Amrutha Kalasam కార్యక్రమంలో nomulu vrathalu అనే కార్యక్రమంలో 4వ ఎపిసోడు. ఇంతవరకు కోరికలతోటి ఆచరించే vrathalu చెప్పుకున్నాం. ప్రతి వ్రతము కోరిక కోసమేనా? కోరిక లేకుండా ఏ వ్రతము చేయరా? అసలు కోరికలే వద్దనే వ్రతం చేయొచ్చు కదా. ఎందుకంటే మనోరథానాం అగతిర్న విద్యతే కల్పాయుతైర్వా అథవాపి లక్షై. అంటే కోరికలకు లక్షల కోట్ల కల్పాలలో కూడా అంతు లేదు. పూర్ణేషు పూర్ణేషు మనోరథానాం ఉత్పత్తయస్సంతి నవాని భూయః. ఒక కోరిక తీరితే 100 కోరికలు పుడతాయి కదా. అసలు కోరికలు లేకుండా, కోరికలు రాకుండా ఉండే వ్రతం లేదా? ఎందుకంటే కోరికలు ఉంటున్నా కొద్దీ మళ్ళీ పుట్టాలి. పునరపి జననం పునరపి మరణం. మనం పుట్టడానికి కారణం కోరికే కదా. ఈ జన్మలో పుట్టాం, ఏవో చేశాం, కోరికలు తీరలేదు, ఫలానా కావాలి, మళ్ళీ ఇంకోసారి పుడతాం. అప్పుడు తీరలేదు, ఇంకోసారి పుడతాం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అని చెప్పినట్టు ఇలా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ కోరికలు కోరుతూ మళ్ళీ పుడుతూ మళ్ళీ ఎందుకు ఈ గోల? జన్మంటే కష్టాలే, మరణమన్నా కష్టమే, వ్యాధులన్నా కష్టమే. జన్మ దుఃఖం, జరా దుఃఖం, వ్యాధి దుఃఖం పునః పునః అని చెప్పినట్టుగా ఇలాంటి దుఃఖాలు ఏమి లేకుండా నిరంతరం పరమాత్మ దగ్గరికి చేరాలి. మోక్షం కావాలి. సంసారం నాకొద్దు, మోక్షం కావాలి. మళ్ళీ నేను పుట్టొద్దు అంటే, మరణించవద్దు అంటే పుట్టకుండా ఉండాలి కదా. పుట్టుక మరణం లేకుండా పరమాత్మ దగ్గరే అన్ని సేవలు చేయాలి అనుకునేవారు ఆచరించవలసిన vrathalu రెండున్నాయి. ఒకటి ekadshi vratham, రెండవది శరణాగతి వ్రతం.
ఏకాదశి వ్రతం అని చెప్పుకున్నామే, ఈ వ్రతం అనేది దశమి, ఏకాదశి, ద్వాదశి అనేటువంటి 3 రోజులు సంబంధించినది. దశమి నాడు ప్రొద్దున్నే లేచి స్నానాదులు ముగించుకొని నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని సంకల్పించి ఆ రోజు ఒక పూటే తినాలి, ఏకభుక్తం అంటాం. సాయంత్రం తినకూడదు, రాత్రి నిద్రపోకూడదు. ఏకాదశి నాడు మొత్తము భోజనము 2 పూటలా తినకూడదు, రాత్రి నిద్రపోకూడదు. ద్వాదశి నాడు ఉదయం 6 గడియల్లో భుజించాలి, మధ్యాహ్నం రాత్రి నిద్రపోకూడదు. ఇలా 4 పూటల ఉపవాసము, 3 పూటల నిద్ర, ఈ రెండు అంటే నిద్ర మానేయటం. 4 పూటల ఆహారం మానేయాలి, 3 పూటల నిద్ర మానేయాలి. ఇలా మానేసి పరమాత్మను ఆరాధించాలి. నిద్రపోకుండా ఉండాలంటే ఏదో ఆటలు ఆడుకుందాం, పాటలు పాడుకుందాం కాదు, పరమాత్మ సంకీర్తనమే చెయ్యాలి. హరికథలు వినాలి, పురాణాలు వినాలి, పరమాత్మ అవతార గాథలు వినాలి, పెద్దలతో వినాలి, లేదా తాము చదువుకోవాలి, భజనలు చేయాలి. ఇలా కాలం గడపడాన్ని ఏకాదశి వ్రతం అంటారు. ఈ ఏకాదశి వ్రతం ఆచరించినటువంటి వారు మళ్ళీ పుట్టరు, మళ్ళీ పుట్టరు, మళ్ళీ పుట్టరు. అంటే పరమాత్మ సన్నిధికి చేరుతారు. దీనికి ఒక చక్కని కథ ఉంది. నారద పురాణంలో ఒక పురాణం, అందులో చెప్తారు రుక్మాంగద మహారాజు అని. ఆయనకు భార్య కూడా ఉంది. మరి కుమారుడు ధర్మాంగదుడు ధర్మ పరిపాలన చేస్తున్నాడు. అతనికి హరిభక్తి ఎక్కువ. ఏకాదశి వ్రతం సక్రమంగా ఆచరించేవాడు. తానే కాదు, తన రాజ్యంలో అందరూ ఈ వ్రతాన్ని ఆచరించాలి. చాలా కఠినంగా శాసించాడు. ఎంత కఠినమంటే ఏకాదశి నాడు పశువులకు గడ్డి వేయొద్దు, శిశువులకు పాలు కూడా ఇవ్వద్దు. ఇలా ఇష్టం లేని వారు రాజ్యం పెట్టిపోండి. రాజు ఆ కాలం మంచి కాలం, ప్రభువాజ్ఞను పాలించేవారు, అందరూ పాలించారు. ఆ రాజ్యంలోని ప్రతి వాడు ఏకాదశి వ్రతం ఆచరించారు, పిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా, ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు. ఇలా కొన్నాళ్ళు జరిగేసరికి యమధర్మరాజు బ్రహ్మగారి దగ్గరికి వచ్చి రాజీనామా ఇచ్చాడు. అదే నీకేమైందయ్యా, ఏ లోకాలు బాగున్నా లేకున్నా నీ లోకం బాగుంటుంది కదా, యమలోకం ఎప్పుడూ కడకడలాడుతూ ఉంటుంది, అందరూ పాపులే ఎక్కువ ఉంటారు కదా.
పుణ్యం చేయని వాళ్ళు తగ్గుతున్నారు కాబట్టి స్వర్గం ఖాళీగా ఉండవచ్చు, ఇంకోటి ఖాళీగా నరకానికి ఏమైందయ్యా, నువ్వు బాగా ఉండొచ్చు కదా అంటే, లేదు స్వామి, మీరు ఒక మహానుభావుని సృష్టించారు రుక్మాంగదుడని, అతను ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. అయితే ఉందండి, తాను ఒక్కడే కాకుండా రాజ్యంలో వారిని అందరితోటి చేయిస్తున్నాడు. ఎవరు రావటం లేదు. పని లేకుండా జీతం తీసుకోవడం నాకు ఇష్టం లేదు, రాజీనామా తీసుకో. అదేమిటయ్యా, వీళ్ళు రాకుంటే పాతవాళ్ళు లేరా నీ దగ్గర ఉండేవాళ్ళు? వేరే రాజ్యం వాళ్ళు లేరా? రుక్మాంగ్ మొత్తం భూమండలాన్ని పరిపాలిస్తున్నాడా? స్వామి తమరికి చెప్పాలా, ekadshi vratham ఒక్కడు ఆచరిస్తే ఆ కుటుంబంలో వెనుక 14 తరాలు, ముందు 7 తరాల వారు మోక్షానికి పోతారు అని మీరే చెప్పారు. ఇలా అయినప్పుడు ఒక్కడ రుక్మాంగ రాజ్యంలో ఏకాదశి వ్రతం ఆచరిస్తే నా లోకం నుంచి 14, 7, 21 మంది పోతున్నారు. ప్రతి ఒక్కరు 21 మంది అంటే ఇక్కడ ఐదు ఎవరు ఉంటారండి? నేను మా చిత్రగుప్తుడే ఉండాలి. చిత్రగుప్తుడు నేను వస్తానంటే మీరు రండి, ముగ్గురం ఉంటాం. నాయన వద్దులే, ఆ లోకం నాకెందుకు, మరి రాజీనామా ఎప్పుడు చేయండి. ఇంతకు నీకేం కావాలంటావయ్యా? నాకేమొద్దు, ఒక్క ఏకాదశి నాడు రుక్మాంగదుడు ఒక్క మెతుకు అన్నం నోట్లో వేసుకుంటే నా లోకం కళకళలాడుతుంది, నా పని నాకుంటుంది. పని లేకుండా జీతం తీసుకోవడం తప్పు కదండి ఆనాటి రోజుల్లో. కానీ కష్టం నాయన, రుక్మాంగదుడు విష్ణుమూర్తి పార్టీ కదా, మా నాన్నగారు నాకంటే చాలా గొప్పవారు, సకల లోకారాజు, ఆయన ఎవరు ఎదిరించలేరు. ఆయన భక్తుల జోలికి పోతే వాడు బాగుండడు. మంచిదండి, రాజీనామా తీసుకోండి. ఈ రాజీనామా ఏమిటయ్యా గొడవ? సరే ఆలోచిద్దాం అని స్వామి ఆలోచించి తన సంకల్పంతో ఒక చక్కని అమ్మాయిని సృష్టించాడు. ఆమెను చూడగానే బ్రహ్మ కళ్ళు మూసుకున్నాడు, రెండు కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపు ఆగి తెరిచాడు. ఈ అమ్మాయి, నాన్నగారు నమస్కారం, నా పేరేమిటి, నేనేం చేయాలి, నన్ను ఎందుకు సృష్టించారు అంటే, నీ పేరు మోహిని అన్నారు. పోనీ జగన్మోహిని అంటే తెలుసు నాన్నగారు అంది. అదేమిటమ్మా అలా అంటావు? అవును నాన్నగారు, నన్ను చూసి మీరే కళ్ళు మూసుకున్నారంటే మరి నేను మోహినే కదా, ఏం చేయమంటారు? ఏమీ వద్దు, మందరాచలానికి వెళ్ళు, అక్కడ రుక్మాంగదుడు వేటకని వస్తాడు, అతనికి కనబడు, అంతే, నువ్వేం చేయవలసిన పని లేదు. నిన్ను చూసి ఎలాగో రుక్మాంగదుడు మోహంలో పడతాడు, మూర్ఛపోతాడు. అతన్ని లాలించు, పాలించు, ఆస్వాదించు, ఊరడించు. ఏం కావాలో అడుగు. పెళ్ళి కావాలి అంటాడు, తప్పకుండా చేసుకుంటాను. మహారాజా, మీలాంటి మహాపురుషుడు కోరితే కాదంటానా? అంతకంటే భాగ్యం మాత్రం నాకేముంది. కానీ అదొక చిన్న నియమం ఉంది. వివాహం చేసుకున్న తరువాత నేను ఎప్పుడు ఏమి చెప్పినా కాదనకూడదు. ఎలాంటిదైనా సరే అడిగిన దాన్ని ఇవ్వాలి, కోరిన దాన్ని చెయ్యాలి. నా మాట కాదు కూడదు అనకూడదు. అలా ఒప్పుకుంటే చేసుకుంటానని చెప్పు. ఎలాగో ఆ మైకంలో ఒప్పుకుంటాడు. అతనితో పెళ్లి చేసుకొని వెళ్ళు. అతనికి నీ మీద బాగా నమ్మకం కలిగేదాకా ఉండి, నమ్మకం కలిగిన తర్వాత అతని ఏకాదశి వ్రతాన్ని భంగం చెయ్యి. తరువాత వచ్చేసి నీ పని పూర్తి అవుతుంది. యముడు మీ అన్నగారే కదా, ఆయన పని కూడా పూర్తవుతుంది. అయినందుకు నేను కోరిక తీర్చిన వాడిని అవుతాను అని చెప్పితే అలాగే వెళ్ళింది తల్లి. అనుకున్నట్టుగానే ఆమెను చూడగానే రుక్మాంగదుడు మహా సాత్వికుడు, భక్తిగలవాడు. అసలు వివాహం చేసుకొని సంతానం పొంది ఇంతకాలమైన తర్వాత కూడా స్త్రీ యందు ఎన్నడూ ఆభిముఖ్యం మోహం చూపలేదు, ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. ఈమెను చూచాడు, మోహాన్ని పొందాడు, పిచ్చివాడయ్యాడు, మూర్ఛపోయాడు. తానే తన పైడకొంగుతో విసరి నీళ్లు చల్లి శీతలోపచారం చేసి, ఏమిటి రాజా ఇంత ధీరుడవు, ఈ మాత్రానికే మూర్ఛపోవాలా? ఏం కావాలో చెప్పరాదు, అని ఉన్నాను కదా అంటే, ఏమో కాదు, నువ్వే కావాలి, నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. అంతకంటేనా? నీలాంటి చక్రవర్తికి భార్య కావటం నా అదృష్టం కదా, నేను మాత్రం కాదంటానా? కానీ నేను ఏదడిగితే ఆ పని చెయ్యాలి, ఏం కోరితే ఆ పని చెయ్యాలి.
అలాగే అన్నాడు. పెళ్లి చేసుకున్నాడు, నగరానికి వచ్చాడు. భార్య సంతోషించింది, పుత్రులు సంతోషించారు, ప్రజలు సంతోషించారు. ఎందుకంటే మా రాజు ఇంతకాలానికి మళ్ళీ సంసార సుఖాన్ని కోరే దృష్టిలో పడ్డాడు, మమ్మల్ని అందరినీ బాగా చూస్తాడు అనుకున్నారు. ఓ 50 ఏళ్ళు 100 ఏళ్ళు హాయిగా గడిచింది. పూర్తిగా రాజు నమ్మాడు అనుకున్న తరువాత, స్వామి మహారాజా, నాకిచ్చిన మాట గుర్తుందా? అయ్యో తప్పకుండా ఉంది, చెప్పు, ఏం కావాలో అడుగు. నీకేం కావాలి? రాజ్యం కావాలా, నగలు కావాలా, సంపదలు కావాలా, ఏం కావాలో చెప్పు. అవన్నీ నాకెందుకు రాజా, మీరున్న తర్వాత మీరే నా రాజ్యం, మీరే నా సంపద, మీరే నా భోగాలు, మరి ఏం కావాలి? మీరు ఎప్పుడూ నా దగ్గర ఉండాలి కదా, ఉండటం లేదే. అదేమిటి, నేను ఎప్పుడూ లేకుండా లేనే? ఎందుకలా అంటారు మహారాజా? అన్ని రోజులు ఉంటున్నారు, కానీ ప్రతి పక్షంలో దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు దూరంగా ఉంటున్నారు. ఎక్కడికో పోతున్నారు, త్రయోదశి నాడు వస్తున్నారు. 3 రోజులు మీరు లేకుండా నేను బ్రతకలేను, ఉండలేను. కాబట్టి ఆ 3 రోజులు కూడా నాతోటే ఉండాలి. ఇది అయ్యే పని కాదు అన్నాడు రుక్మాంగదుడు. ఇది ekadshi vratham. ఎట్టి పరిస్థితుల్లో ఎవరి కోసమైనా ఆ వ్రతాన్ని మానే ప్రశ్న లేదు. నాకు మాట ఇచ్చావు కదా, ఇచ్చాను, ఇది తప్ప ఇంకేదైనా అడుగు. ఈ వ్రతం మాత్రం నేను మానను. మాట తప్పితే నరకం వస్తుంది రాజా. ekadshi vratham చేస్తే నరకం రాదు, వచ్చినా సంతోషమే. ఆడిన మాట తప్పుతున్నాడు, దుర్మార్గుడు, అసత్యం మాట్లాడుతున్నాడు అని నిందించుకుంటూ బయటికి వెళ్ళింది మోహిని. కుమారుడు ధర్మాంగదుడు వచ్చాడు, మహానుభావుడు. ఆయన వచ్చి, ఏమిటి తల్లి, ఎందుకు కోపంగా ఉన్నావు, ఎందుకు మా నాన్నను దూషిస్తున్నావు? ఏ నాన్న మీ నాన్న అన్ని అబద్ధాలు ఆడుతాడు, ఆడిన మాట తప్పాడు. రా తల్లి, కోపం ఎందుకు, కనుక్కుందాం ఏమిటో, నువ్వేం చేయలేవు, రామ్మా లోపలికి వెళ్ళి చెప్పు. చెప్పేందుకు ఆయన్నే అడుగు, నీ చెప్పడం ఏమిటి? నాన్నగారు ఏమిటి సమస్య? ఇది సమస్య, ఏకాదశి వ్రతాన్ని మానేయమంటున్నది, అది నేను మానలేను కదా. రాజ్యం పోని, సంపద పోని, సంసారం పోని, ఏమైనా పోని, వ్రతం మాత్రం మానను. అవును తల్లి, ఆయన వ్రతం మానడు, ఇంకేదైనా కోరుకో అంటే సరే అలాగే కానీ ఇంతలో భార్య కూడా వచ్చింది మహానుభావురాలు. నీవు స్వయంగా ఖడ్గం తీసుకొని నీ చేత్తో నీ కుమారుని శిరస్సు నరికి నా చేతికి ఇవ్వు అని అడిగింది. ఇదేం కోరిక? దానివల్ల నీకేం లాభం? ప్రశ్న లాభ నష్టాలు కాదు, అడిగితే ఇస్తానన్నావు, ఇవ్వు. నా కోరికకు, నా సుఖానికి, నా సంసారానికి నా కొడుకును బలి చెయ్యలేను. ఇష్టం లేకుంటే వెళ్ళిపో. నీకు కావాలంటావు మరేదైనా అడుగు. ఇలా ఎన్ని అడగాలి? నువ్వు ఇవ్వవు, నేను వెళతాను. అయినా రాజా ఏం పని అయ్యా ఇది? మహారాజుకు వ్రతాలు నోములు ఏమిటయ్యా? రాజ్యపరిపాలన చేస్తావా? ధర్మాన్ని కాపాడుతావా? దుష్టులను శిక్షిస్తావా? రాజుగారి నోములు నోచుకుంటూ కూర్చుంటే ప్రజలగతి ఏమిటి? అసలు రాజుగారు నోములు వ్రతాలు చేయొచ్చా? చేయకూడదా? చేయకూడదు. నేను పిలుస్తాను చూడు. ఋషులను పిలిచా, సప్త ఋషులను పిలిచింది తల్లి. వాళ్ళంతా ఈమెకు అన్నలే కదా. ఋషులారా ఋషులారా, అసలు ఏకాదశి నాడు భోజనం చెయ్యకూడదని వేదాలు చెప్పాయా? అబ్బే లేవండి, చెప్పలేదు. రాజు ధర్మంగా రాజ్యపాలన చెయ్యాలి, కానీ రాజుగారే వ్రతాలు నోములని కూర్చుంటే ప్రజల గతి ఏమిటి? అలా రాజు కూర్చోవచ్చా? కూర్చోకూడదండి. రాజా విను, అడుగు. కానీ అయిపోయాయా? మరి నేను అడగొచ్చా? అడగండి. ఋషులారా అడగొచ్చు కదా, నాయనా అడుగు. పురాణాలలో చెప్పినటువంటి మాటలు వేదానికి అనుకూలములా వ్యతిరేకములా? అదేమిటయ్యా, అనుకూలమే కదా. అంటే పురాణాల్లో చెప్పిన మాట వేద విహితమే కదా? అవునండి, వేద విహితమే. మరి నాంజలినా పిబేత్ అంటే దోసిటితో నీరు తాగకూడదు, నా కళంజం భక్షయేత్ మాంసం భుజించకూడదు, ఏకాదశ్యాం ఉభయ సంధ్యే నభోక్తవ్యం కదాచన, ఏకాదశి నాడు రెండు పూటల భోజనం చేయకూడదు. పురాణాల్లో చెప్పారా లేదా? ఇది ekadshi vratham కాదా? అవును రాజా, వ్రతమే. మరి వేదాలు లేనట్టేనా? వేదాల్లో ఉందా? ఉన్నట్టే కదా. మరి రాజైన వాడు, ప్రజలను పరిపాలించేవాడు, ప్రజాపాలనతో పాటు తన బ్రతుకు తన మోక్షం తాను చూసుకునే వీలు రాజుకు లేదా? అయ్యో ఉంటుంది మహారాజా, ప్రజలను సక్రమంగా పాలిస్తాను, నేను మోక్షం కోరినప్పుడు వ్రతం ఆచరిస్తాను. రాజు ekadshi vratham ఆచరించకూడదా? తప్పకుండా చేయవచ్చు. మీరేం ఋషులయ్యా? నేను అడిగితే నా మాట కా సరే అన్నారు, ఆయన అడిగితే ఆమె సరే అన్నారు. ఇది కుదరని మాట.
అంటే ఎందుకీ గోల? భార్య అంది, మహారాజా మాట తప్ప ఎందుకు అవుతారు? ఆమె కోరింది కదా, శిరస్సు ఛేదించి కొడుకుది ఇవ్వండి, నేను చూసుకుంటాను, ధర్మం మీకు వస్తుంది, ఫలితం వస్తుంది. నాన్నగారి కోసం జీవితాన్ని అర్పించే కొడుకు ఎంత పుణ్యమండి. సంతోషంగా అంగీకరిస్తున్నాం అంటే వారి మాట కదనలేక ఖడ్గం తీసుకొని పుత్తుని శిరస్సు నరకాలని ఖడ్గం పైకెత్తితే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వచ్చి చేయి పట్టుకొని ఆపాడు. ముగ్గురికి మోక్షం ఇచ్చాడు. రుక్మాంగదుడు, ధర్మాంగదుడు, రుక్మాంగదుని భార్య, ముగ్గురు వెళ్ళిపోయారు. వీరు వెళ్ళిపోయిన తరువాత వీరి పురోహితుడు వచ్చాడు. మహారాజు గారు ఏరి అంటే లేరు, రాణి లేరు, పుత్రుడు లేరు, ఎడిపోయారు? మోక్షానికి పోయారు. అప్పుడేనా ఎవరిచ్చారు మోక్షం? ఎవరిస్తారయ్యా మోక్షం? విష్ణువు ఇచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? ఇలా జరిగింది. మోహిన్ని చూచి ఆ పురోహితుడు, తప్పు చేశావు, నీకు ఈ లోకంలో పుట్టగతులుండవు, భస్మంకా ఎక్కడా స్థానం లేదు అని చెప్పారు. అలా చెప్పితే ఆమె బ్రహ్మను అడిగింది. బ్రహ్మ వచ్చి అడిగితే ఈ బ్రాహ్మణుడు నదీ స్నానం చెయ్యి, జీవిస్తే జీవించు అంటే మనకు బదరికాశ్రమంలో అలకనందలో స్నానం చేసి పాపాన్ని పోగొట్టుకుంది. మరి నేను ఎక్కడుండాలి, నాకు నివాసం లేదన్నావు కదా అంటే దశమితో కలిసి ఉన్న ఏకాదశి నాడు భోజనం చేసిన స్థానం ఉంటుందే, దాన్ని మనకు యమద యమ ఏకాదశి అంటారు, మోహిని ఏకాదశి అంటారు. ఆ ఫలితం నీకు వస్తుంది, అక్కడ ఉండు అని చెప్పారు. ఏకాదశి వ్రతానికి ఇంత కథ ఉంది. అంటే ఏకాదశి వ్రతాన్ని ఇంత నియమంగా, ఇంత నిష్ఠగా, ఇంత శ్రద్ధగా, ఇంత పట్టుదలగా ఆచరించిన వారు మళ్ళీ జన్మను పొందరు, పరిపూర్ణంగా పరమాత్మ అనుగ్రహాన్ని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు. ఇలా జాగ్రత్తగా తెలుసుకొని ఈ వ్రతాన్ని ఆచరించి జీవితంలోని బ్రతికి ఉన్నంత వరకు అన్ని ఆనందాలు పొంది తరువాత మోక్ష సామ్రాజ్యాన్ని పొంది పరమాత్మ సన్నిధిలో, పరమాత్మ సేవలో ఆనందానుభూతిని పొందటం ఈ వ్రతానికి ఉత్తమ ఫలితం. స్వస్తి.